నా స్టైల్లో chicken కర్రీకి, అందులో ఈ chicken కర్రీకి కొంచెం రుచి ఎక్కువే. వాతావరణం చల్లచల్లగా మారే కొద్దీ మసాలా కర్రీస్ తినాలనిపించడం సహజమే. ఇంకా చికెన్తో అంటే అబ్బో తిరిగేముంది. ఇవాళ నేను చూపించే chicken కర్రీలో ముక్కలు పక్కనెట్టి చక్కగా గ్రేవీతోనే కానిచ్చేస్తారు మొత్తం, అంత బాగుంటుంది. ముందుగా కడాయిలోకి ఒక ఐదారు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken వేసుకోవాలి. ఇవాళ అయితే ఒక హాఫ్ కేజీ చికెన్తో రెసిపీ చూసేద్దాం. ఇక్కడ chicken వేసే ముందు chicken నుండి వాటర్ అనేది ఏమాత్రము లేకుండా నీట్గా వంపేసి వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ chicken నుండి వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపుగా చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఒకవైపు మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు అనేది ఏమాత్రము వేయకుండా చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ మాత్రం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు వెళ్ళి chicken సంగతి చూద్దాం. చూడండి, chicken నుండి వాటర్ అనేది వచ్చి chicken ఈ విధంగా లైట్గా వేగిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ హాఫ్ కేజీ చికెన్కి అయితే సరిపోతుంది. chicken ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఉల్లిపాయని గ్రైండ్ చేసుకోవాలి. సరే, ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేశాక ఈ ఉల్లిపాయ నుండి వాటర్ బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వేసిన ఉల్లిపాయ పేస్ట్ నుండి కూడా వాటర్ అనేది బయటకు వచ్చి ఆ ఉల్లిపాయ పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఇందులోకి మరొక సింపుల్ మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇవైతే పెద్దగా ఉన్నాయి, మీడియం సైజ్ అయితే ఒక ఐదారు దాకా వేసుకోవచ్చు. సరిపడా అల్లం ఈ మాత్రం ముక్కలు, ఒక రెండు దాకా ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, ఫైనల్గా రెండు లవంగాలు, రెండు యాలకులతో పాటు ఉంటే చెక్క చిన్న ముక్క వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ వీటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం నేను తీసుకున్న హాఫ్ కేజీకి ఈ మసాలా సరిపోతుంది. ఒకవైపు మసాలా రెడీ చేసుకుంటూనే చూడండి చికెన్ని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. chicken నుండి ఉల్లిపాయ నుండి వచ్చిన వాటర్ మొత్తం ఆవిరైపోయి ఈ స్టేజ్లో chicken అనేది ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దాకా ఉడికిపోయి ఉంటుంది. ఫైనల్గా చూడ్డానికి chicken ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మసాలా వేసుకోవాలి. chicken ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలా గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీకి గ్రైండ్ చేసుకున్న మసాలా సరిపోయింది. తర్వాత ఫ్రెష్గా ఈ మాత్రం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలా ఆయిల్లో వేగి మంచి స్మెల్ వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. దాంతోపాటు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక రెండోసారి గ్రైండ్ చేసుకున్న మసాలాలో అల్లం, వెల్లుల్లి, మిరియాలు ఇవన్నీ కూడా పచ్చిగానే వేసాం కదా, అవన్నీ ఆయిల్లో వేగి ఆయిల్ పైకి తేలి మంచి స్మెల్ వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి.
ఈ మసాలా వేగడానికి పెద్ద టైం పట్టదు. మీడియం ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాలు. చూడండి, ఈ మాత్రం వేగి ఆయిల్ పైకి తేలాక ఒక స్పూన్ దాకా ధనియా పొడి, రుచికి సరిపడా కారం. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో మిరియాలు, ఎండుమిర్చి వేసాం కదా, ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. కాల్ టీ స్పూన్ పసుపు కూడా వేశాక ఇక్కడ వేసిన మసాలా పొళ్ళు పచ్చిదనం పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఈ స్టేజ్ వచ్చేసరికి ఈ chicken దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమోటా కానీ లేదా చిన్న సైజు రెండు టమోటాలు కానీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వేసే టమోటాలు బాగా పండిన గుజ్జున్న టమోటాలు వేసుకుంటే గ్రేవీ రుచిగా ఉంటుంది. వేసిన టమోటా ముక్కలు మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, టమోటా ముక్కలు ఈ విధంగా మెత్తగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలింది అనుకున్నాక ఈ కర్రీ ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. దోశ, ఇడ్లీ, రాగి ముద్ద ఇలాంటి వాటిల్లోకైతే గ్రేవీ కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకోవాలి. అదే రైస్, చపాతీ, రోటీల్లోకి గ్రేవీ కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం తక్కువ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీరతో పాటు ఒక half teaspoon garam masala. Garam masala లేదు అనుకుంటే chicken masala ఒక స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాలు అంతే. చూడండి, ఈ విధంగా బాగా ఉడికి ముక్కలు బాగా ఉడికిపోయాయి అనుకున్నాక ఉప్పు కారం అంతా ఓకే అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
అంతే, అయిపోయినట్టే సింపుల్ chicken curry. గ్రేవీ మాత్రం సూపర్ ఉంటుంది, ట్రై చేసి చూడండి.